జూబ్లీ హిల్స్ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీకి అడుగడుగునా ఎదురు దెబ్బ తగలడం జరుగుతుంది. ఎట్లాంటి ఎదురు దెబ్బలు అంటే, ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి మరణం తర్వాత బై ఎలక్షన్ అక్కడ రాబోతుంది. అక్కడ maganti sunitha గారికి టికెట్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సరదాగా ఏం చేశారు, సరదాగా ఒకసారి పోల్ నిర్వహిద్దాం, అందులో ఏ పార్టీకి మెజారిటీ వస్తుందో చూద్దాం ఒకసారి అనుకుంటూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోల్ నిర్వహించడం జరిగింది. సరే, అక్కడ ఇద్దరు ఓటింగ్ వేశారా, ఐదుగురు ఓటింగ్ వేశారా, లేకుంటే ఒక వెయ్యి మంది రెండు వేల పదివేల లక్షల్లో వేశారా అనేది చూసుకున్నా కూడా ఇద్దరు వేసినా కూడా బీఆర్ఎస్, ఒక్కరేసినా కూడా బీఆర్ఎస్కే మెజారిటీ చూపెడతా ఉంది. గతంలోనే cm revanth reddy గారి యొక్క అఫీషియల్ పేజ్లో ఫామ్ హౌస్ పాలన బాగుందా లేకుంటే ప్రజాపాలన బాగుందా అని పెడితే ఫామ్ హౌస్ పాలనే బాగుంది అనుకుంటూ, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ట్విట్టర్ ఐడీలో తన సోషల్ మీడియాలో ఒక పోల్ నిర్వహించినప్పుడు ఆ revanth reddy అఫీషియల్ పేజీని ఫాలో అయ్యేటోళ్ళు మిలియన్స్లో ఉంటారు, కొందరు లక్షల్లో కూడా ఉంటారు. మరి అట్లాంటప్పుడు వాళ్ళే ఓటేయాలి. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అగెనెస్ట్గా ఫామ్ హౌస్ పాలనే బాగుందనుకుంటూ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకం వచ్చినట్టుగా ఆ పోల్ చూపెట్టింది. ఒక ఫ్యూ డేస్ కింద revanth reddy కూడా అదే తీరుగా మళ్ళీ సీక్రెట్ సర్వే నిర్వహించాడు. నిర్వహిస్తే సర్వేనే బెడిసి కొట్టిందట. ఎట్లా సార్, మనం గెలవ గెలవడం కష్టం, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ హవా ఉంది అక్కడ అనుకుంటూ చెప్పడం జరిగింది. revanth reddy కూడా కొంచెం సైలెంట్ అయిపోయాడు. తర్వాత కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో కొందరు కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఎవరుతున్నారో వాళ్ళు కూడా ట్విట్టర్లో పోల్ పెట్టారు. పెట్టగానే సరే ఒక వెయ్యి మంది దాకా ఓటింగ్ చేశారు. ఒక వెయ్యి మంది ఓటింగ్ చేసిన అందులో ఐదు వందలు కాంగ్రెస్ వాళ్ళు లేకుంటే మూడు వందలు కాంగ్రెస్ అట్లా ఉండాలి కదా, లేదు, మొత్తం బీఆర్ఎస్ పార్టీకి చూపెట్టింది. విషయాన్ని ఒకసారి చూసుకుంటే వెనకాల కాంగ్రెస్ నాయకులు పెట్టిన ఆన్లైన్ ఓటింగ్లో బీఆర్ఎస్కు అధిక శాతం ఓట్లు, అంటే జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్దే విజయం అనుకుంటూ పెట్టారు. Vennela Kishore Reddy Congress social media activist, Revanth Reddy follower అని చెప్పాలి ఒక ముచ్చటని చెప్పాలంటే. అయితే ఏమని పెట్టిండు, జూబ్లీ హిల్స్ బైపోల్ విన్నర్ అని పెట్టిండు. పెడితే దగ్గర దగ్గర ఎయిటీన్ అవర్స్లో ఒక వెయ్యి నాలుగు వందల పన్నెండు ఓట్లు పడ్డం జరిగింది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, కాంగ్రెస్ పార్టీకి naveen yadav అతనికి ముప్పై రెండు శాతం, maganti sunitha బీఆర్ఎస్ పార్టీ తరఫున అరవై ఆరు శాతం, లంకాల దీపక్ రెడ్డి బీజేపీ రెండు శాతం మాత్రమే. చూశారు కదా, అంటే హైదరాబాద్లో ఎక్కడ ఏ రాత్రి ఏ టైంలో కూడా పెట్టిన సర్వే నిర్వహించిన కూడా సర్వే నిర్వహించిన కూడా బీఆర్ఎస్కే మొగ్గు చూపుతున్నారు ప్రజలు. ఎందుకు? naveen yadav నేను ఎంతకైనా తెగించైనా గెలవడానికి సిద్ధంగా ఉన్నాను అనుకుంటూ మాట్లాడడం జరిగింది. అదే తీరుగా revanth reddy విషయాన్ని చూసుకున్నా కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళే అగెనెస్ట్గా ఓటింగ్ చేస్తూ ఉన్నారు, కార్యకర్తలు కూడా అగెనెస్ట్గా ఓటింగ్ చేస్తూ ఉన్నారు. ఈ లెక్కను చూసుకుంటే naveen yadav గెలిచేటట్టే అవుపడతలేదు ఎక్కడ. ప్రజలు చెప్తున్న విషయపరంగా చెప్పుకుంటే naveen yadav గెలిచేటట్టు ఎక్కడ కూడా ఒప్పడతలేదు. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి ఇది ఘోర పరాజయం చెప్పుకోవచ్చు. సరే చూద్దాం, సర్వేలల్లో రావడం లెక్క కాదు, కానీ చూద్దాం ఈ ఎన్నికల్లో ఏం జరగబోతుంది. నాకు తెలిసి నవీన్ యాదవ్కు చాలా వరకు అక్కడ బ్యాడ్ నేమ్ ఉంది. మరి ప్రజల నిర్ణయం, ప్రజలు ఏం చేస్తారో అది కూడా చూడాలి, చూద్దాం.